Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. మనకి స్నేక్ ఉన్నదని కాల్ చేశారండి. ఆ స్నేక్ సంగివలస, సంగివలస అంటే భీమిలి మండలం, విశాఖపట్నం జిల్లాకు చెందింది. నాగుపాము ఒక కుండీలో పడిపోయిందండి, ఒకసారి రండి, కొంచెం దాన్ని కాపాడండి అన్నారు. ఓకే, అక్కడికే వెళ్తాను. సేఫ్టీ హ్యాండ్ గ్లౌస్ ఈ మెయిన్ పట్టుకోవాలండి. హై కమాన్. చెప్పండమ్మా.
మా ఇగో మా సంతుకు ఫోన్ చేసింది మా పాప.
ఆహా
సంతుకు ఫోన్ చేసి మొన్న రాత్రి వచ్చింది, ఒక రోజు రాత్రి వేరే పాము ఇంట్లోకి వచ్చేసింది.
ఆహా ఆహా
అప్పుడు పాప ఎవరో నలుగురు ఐదుగురు తీసుకొచ్చింది, కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు, ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఆ రోజు నుంచి ఇంట్లో ఉండడానికి భయపడిపోతున్నాను.
ఓ
తర్వాత మళ్ళీ ఈ రోజు ఇప్పుడు ఇప్పుడే కుండీలో చూసాను.
ఆహా
పదకొండు గంటలకే గేట్ వేద్దామని చెప్పేసి వచ్చాను.
ఆహా.
గేట్ తాళం వేసినప్పుడు కుండీలో ఉంది. అమ్మో అనుకుని ఫోన్ చేస్తే సంతోష్ తీసుకొస్తానన్నారని చెప్పారు. అప్పుడు వీడియో పెట్టాను చూడలేదు. అమ్మ తాటితూరులో ఒక అబ్బాయి ఉన్నారు అని అంటే ఆ అబ్బాయికే సంతు చెప్పాడు అన్నారు.
నేను ఇక్కడ శశి కాలేజీలో బస్సు డ్రైవర్గా చేస్తానమ్మా.
మీ వీడియో అవునమ్మా,
ఇప్పుడు
గతంలో
గతంలో క్రేన్ ఆపరేటర్ని.
ట్రైన్ ఆపరేటర్ శశి స్కూల్లో డ్రైవరు అని చెప్పేసి తెస్తానన్నారు.
అంటే ఆర్మీ ఉన్నారు.
అందరూ అంటారు కానీ మనకి ఆ అవకాశం దొరకలేదండి.
సంతోషం, ఓకే, thank you అండి. అమ్మ వెళ్ళిపో అమ్మా.
Okay okay.
అలాగే అలాగే
హాయ్ గైస్, ఇది సంగివలస అండి, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. ఈ ఇంటి దగ్గర చిన్న కుండీలాగా ఉంటే
ఈఎస్ఐ మేడం, ఈఎస్ఐ మేడం గారు ఈఎస్ఐ మేడం, ఈఎస్ఐలో పనిచేస్తాను నేను.
ఎవరండి?
ఈఎస్ఐ ఫార్మసిస్ట్ నేను.
ఆహాహాహా, అవునండి, కొద్ది దగ్గర నుంచే క్లోజ్లో లాగా. మేడం ఎక్కడ మీరు వర్క్ చేస్తున్నారు?
ఈఎస్ఐలో చేసి రిటైర్ అయ్యాను మొన్న.
ఈఎస్ఐ హాస్పిటల్. ఆహాహా,
ఈఎస్ఐలో ఫార్మసిస్ట్.
అదే.
చెప్పండి. సౌదామని
ఆహా, మరి ఆహా, విజయం గారు,
విజయ, విజయ సెల్ల విజయ, చెల్ల విజయ గారు, ధర్మారెడ్డి గారి భార్య సెల్ల విజయ గారు.
Very good. ఇది సంగివలస కదండి, సంగివలస, భీమునిపట్నం మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్.
అవునండి, తీసుకొచ్చి
నాకు కాల్ చేయాలని మీకు ఎలాగ ఐడియా వచ్చిందండి?
నేను మీ యూట్యూబ్ ఛానల్ చూసానండి.
ఆహాహా, very very good, thank you అండి.
చూసి మా అమ్మకి పెట్టి అబ్బాయికి phone చేయమని చెప్పాను. అందుకని చెప్పేసి మీ యూట్యూబ్లో చూసి మీకు చేశాను.
ఆహా,
మన నగరపాలెంలో పెట్టిన పావును చూసాను నేను, ఇటుకల్లో ఉంది కదా, అది చూసి నేను పెట్టాను అనమాట.
చూసారండి? అవునండి, చాలా ఇబ్బంది పెట్టిందండి అది డబ్బాలకి వెళ్ళడానికి.
అవును, డబ్బాలోకి వెళ్ళి అవన్నీ చాలా లాక్కున్నాయి.
పాపం చాలా కష్టపడి లాగాడు.
సరేనండి, మీకు ఇక్కడ కుండీలో నాగుపాము పడిపోయింది, ఇలాగ వచ్చి చూపించండి, చూపించండి.
కుండీలో
అలాగా కుండీలో నాగుపాము ఉన్నది చూడండి.
పాము తీయండి అమ్మ ఫోటో.
ఇప్పుడు ఈ పామును మనం రక్షిద్దాము. స్నేక్ రిస్క్ చేస్తాను. My name is కొండ, అడ్డు తెప్పొద్దు, అలాగే ఉంచు. అది my name is Kondalarao Komara, snake rescuer, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. మనం యానిమల్స్ని సేవ్ చేయాలండి. ఎందుకంటే అప్పుడు పూర్వం రైనోసర్స్ ఇంకా ఏవో రాక్షస బలులు ఉండేవి అనేవారు, అంతే తప్ప మనం విన్నా కానీ చూడలేదు. అంతరించిపోయాయి. వీటిని కూడా అందరూ కొట్టుకుంటూ పోతే ఇంకా అంతరించిపోతాయి. రండమ్మా, ఇక్కడ రండమ్మా. కాబట్టి మనం యానిమల్స్ని సేవ్ చేద్దాము. ఇప్పుడు ఈ కుండీలో పడిపోయిన నాగుపాముని మనం రక్షిద్దాము. ఓకేనండి.
అలాగే తీయండి అమ్మ సొంత.
అక్కడ చూపించు దీన్ని ఎలాగా ఇది పెడుతున్నాము. అది ఉన్నాయి గ్లౌజులు ఉన్నాయి కానీ అవసరం లేదు,
తీసాను, క్లోజ్ చేసి
చేద్దాం. ఓకే,
ఏ
చిన్న గ్లౌజ్ వాడదాము.
ఏట్ అవ్వండి.
ఈ నాగుపాము చాలా ప్రమాదకరం అండి. ఇది ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కొబ్బరి అంటారు ఇంగ్లీష్లో, తెలుగులో నాగుపాము అంటారు.
నగరపాలెంలో అలాగే చేస్తాం.
చూడండి, దీన్ని రిస్క్ చేద్దాము.
కనబడుతుందా? ఆవిడే. ఇప్పుడున్నారా మా ధైర్యవంతులు?
ఫోటో తీయమ్మా, తీనానా సత్బాబు సంతు అదే వస్తుందమ్మ మన
ఏమో నేను రక్షించడానికి వచ్చాను తల్లి. అందరికి వెళ్ళి దా, అందరికి వెళ్ళి దా దా.
అది
ఏ నేనేం చేయను బాబు, నిన్ను రక్షించడానికి వచ్చాను నేను.
దివ్య కనబడు.
తమ్ముడు ఇటు బయటికి వెళ్ళిపో, నువ్వు రోడ్డుకి వెళ్ళిపోవా? అటు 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 సైడ్ రోడ్డుకి వెళ్ళి. మీరు ఇక్కడే ఉండండి.
దమ్మా ఇల్లమ్మా, ఇల్లమ్మా బంగారం ఇల్లు చూడు, నీకు అదిగే తోవా. నిన్ను సురక్షితమైన ప్రాంతంలో తరలించడానికి వచ్చానమ్మా. వెళ్ళు తల్లి, తమ్ము దగ్గర రా, దగ్గరికి వచ్చి తీతమ్మా. ఓ స వెళ్ళు ఇల్లు, అందరికి వెళ్ళు. ఇల్లమ్మా, నిన్ను రక్షించడానికి వచ్చాను రా తల్లి. ఇల్లు బంగారం ఇల్లమ్మా.
భాష అర్థమవుతుందండి.
సరే నీ ఇష్టం మరి, బుర్ర పట్టేసి లోపల పెట్టేస్తాను మరి. దా వెళ్ళరా, అది ఫైవ్ మినిట్స్లో ఆగుతుంది, ఓకేనా?
అదే నడుమే దెబ్బ ఏంటనేది కొడుకులాగా వచ్చింది.
కాదు కాదు కాదు, ఇల్లమ్మా
నీళ్ళు తాగిన వల్ల ఏంటది?
ఇల్లమ్మా, వెళ్ళు తల్లి,
వెళ్ళమ్మా, నేను ఒక్కదాన్నే ఉంటాను.
వెళ్ళిపోయమ్మా, వెళ్ళు, నిన్ను రక్షించడానికి వచ్చాను రా తల్లి. వెళ్దు వెళ్దు ఆగు. తూర్పుకనుముల వన్యప్రాణుల సంరక్షణ సంస్థ nineteen hundred seventy two act ప్రకారం మన భారతదేశం పాములన్నీ రక్షింపబడ్డాయి. కాబట్టి పాములను కొట్టిన, హింసించిన, చంపిన చట్టానికి శిక్షార్హులం అవుతాము.
రేయ్ చందు, చందు
కాబట్టి పాముల్ని ఎవరు చంపకండి, రక్షించండి.
దండం శాస్త్రం
ఇల్లమ్మా లోపలికి వెళ్ళు. నీకు పైప్ తెచ్చానే, పైప్ అండ్ బ్యాగ్ యూజ్ చేస్తున్నాను, నీకు బాటిల్ కూడా తేలేదు. వెళ్ళు లోపలికి,
రారా రారా గమ్మున రారా.
వెళ్ళమ్మా, వెళ్ళు లోపలికి. ఓ బంగారం వెళ్ళు. ఏమన్నా వస్తావు ఇటు? వస్తాడు అబ్బాయి?
రా రా.
రాడు కదా. వెళ్ళమ్మా, వెళ్ళరా,
వెళ్ళిపోమ్మా వెళ్ళిపోమ్మా
అది వెళ్ళడానికి ఇష్టపడదు. ఆంటీ
వెళ్ళు,
వెళ్ళమ్మా, నిన్నేమీ చేయరమ్మా, నిన్నేమీ చేయమమ్మా.
ఆంటీ ఇల్లు వదలడానికి ఇష్టపడదు.
నేను రక్షించడానికి వచ్చాను కదా.
అమ్మా రోజున వచ్చావమ్మా.
ఓ కమాన్ కమాన్, అందులో వెళ్ళు. మరి బుర్ర పట్టుకొని లోపల పంపిస్తాను చూడు, వెళ్ళు. ఎంతసేపా? ఏ ఓకే, నువ్వు వినేటట్లు లేవు, వింటావా? చూడు మరి.
వెళ్ళి వెళ్ళరా. ఓ అందుకే సూ వేసాం మేము, సూ అందుకే వేస్తాం తల్లి.
అది
ఎందుకు అనుకుంటున్నావు?
మోహిత్ కనపడుతుందా? చూడు, కనపడుతుందా?
హాయ్ సారీ చెల్లి చేపట్టు
తీసారు.
దానికి వదిలి సెలవు వాళ్ళకి.
కనపడుతుందా? కనపడట్లేదు.
అదే
రాయ్
చెప్పిన మాట వినట్లేదు.
బాల్ పట్టు.
అర్రే
మరి కుండీలోకి వెళ్ళిపోతుంది ఏంటి?
అబ్బా తల్లి, నేను రక్షించడానికి వచ్చాను రా, నాతో ఎందుకు ఆడుతున్నావు? తప్పు కదా. ఏ ఏమాత్రం దానికి
గ్లౌస్ తీకు బాబు.
అమ్మ చెప్పమ్మా. ఏంటి నాన్న? చెప్పు నాన్న.
క్రాస్ కాదు, సమానత.
తీసుకెళ్ళి.
చాలా ఇబ్బంది పెట్టావమ్మా. ఓకే, ఒక జీవని రక్షించాం. మీరు కూడా చాలా మంచి వాళ్ళమ్మా, ఎలాగో చూపించారు.
మా సంతు మా సంతు చెప్పాడండి.
ఏంటి సంతలు మాకు చెప్పబట్టి మీరన్నారు మీ ఫోన్ అని.
మా సంతు చెప్పబట్టి వచ్చామండి. సంతు కూడా చూసిన సంతు మీరు వస్తారని చెప్పేసి సంతు చెప్పాడు బాబు. ఒక దేవుని రక్షించారు.
సంతు మా ఊరేనమ్మా,
అవునండి బాబు.
వాటర్ డీలర్స్.
కోటా డీలర్ సంతు.
వాటర్ డీలర్ సంతు సంతోష్.
మనం అందరం కలిపి ఒక జీవిని రక్షించాం.
Okay, thank you, thank you అండి.
అది మీకు ఎప్పుడు కనబడినా సరే నాకు కాల్ చేయండి, నేను వెంటనే వస్తాను.
చేస్తాను బాబు. ఓకే, చాలా మొన్న రాత్రి అయితే మా అమ్మాయి.
హాయ్ గైస్, చూడండి ఈ డబ్బాలో ఉన్న పాము నాగుపాము అండి. సంగివలసలో ఒక సేఫ్టీ ట్యాంక్ కట్టబోతున్నారు. ఆ కుండీలో దూరిపోయింది. అందులో కొంచెం వాటర్ ఉంటే అందులో జంప్ చేసింది. నేల నూతుల్లో అనగా అలాగే జంప్ చేసేస్తాయి, తెలియక వెళ్ళిపోతుంటాయి పాములు. దయచేసి ఎవరు చంపకండి. రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగో సంవత్సరం మధ్య మన ఆంధ్రప్రదేశ్తో సహా ఎనిమిది రాష్ట్రాల్లో సెవెంటీ పర్సెంట్ పాము కాటికి గురైపోయి ఉన్నారని నిపుణులు చెప్తున్నారండి.
పాము కాటి గురి కాకుండా ఉండాలంటే రాత్రిపూట టార్చ్ లైట్లు వాడుతూ ఒక చెప్పులు సరైనవి వేసుకొని వెళ్తుండాలి. అలాగే రైతన్నలు రాత్రులు పొలాల్లో పడుకునేటప్పుడు వాళ్ళు దోమతెర లాంటివి వాడి అక్కడ పడుకోవాలి. అలాంటప్పుడు మనం పాము కాట్ల నుంచి రక్షించుకోగలుగుతాము. ఓకే అండి, పాములు పర్యావరణాన్ని రక్షిస్తాయండి. ఓకేనా? అలాంటి వాటిని మనం తెలియక చంపేస్తున్నాం. ఓకే, విషపాము కదా చంపివచ్చు కదా అంటారు చాలామంది. ఏంటి, పాముల కన్నా విషమైన మనుషులు ఉన్నారండి. మరి ఆ మనుషులు మనం చంపేస్తున్నామా? కాదు కదా. దయచేసి ఆలోచించండి. పాము కన్నా విషమైన మనుషులు ఉన్నారు, వాళ్ళని ఎలాగ మనం కాపాడుకొని వస్తున్నామో ఈ మూగజీవులు కూడా కాపాడండి. ఓకేనా? దీన్ని రిలీజ్ చేస్తాను చూడండి. ఓకేనా? ఇదంతా మంచి ఫారెస్ట్ అండి. ఈ ఫారెస్ట్లో హ్యాపీగా అది దానికి నచ్చిన ఫుడ్ తీసుకొని తిని బ్రతుకుతుంది. దయచేసి పాముల్ని రక్షించండి. Animal save. Okay, bye.